హల్లెలూయా. ఆఖరికి ఇంకొక విషయం కూడా చెప్తాను, ఆ తర్వాత ప్రార్థన చేయవలసిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ సమయాన్ని కూడా మైండ్లో పెట్టుకోవాలి కదండి. ఇప్పటికే మేము వేసిన పందిరంతా నిండిపోయి ఎండలో చాలామంది ఉన్నారు. ఇప్పుడిప్పుడు ఏదైనా ఏర్పాటు చేయాలన్నా మరి వసతులు లేవు కనుక ఇప్పటికే అంతా అన్ని చోట్ల నిండిపోయి రోడ్ల మీద ఎండలో నిలబడి ఉన్నారు. సో కాబట్టి సకాలంలో ముగించాలి కాబట్టి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి ప్రార్థన చేయడం, అవన్నీ మీకు తర్వాత తెలియచేయడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అన్ని హోసన్న ప్రార్థన మందిరంలో మరి 48వ గుడారాల పండుగ కోసం ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. 47 గుడారాల పండుగలు కొంతకాలం లేమల్లెలు, ఆ తర్వాత మనకు గోరంట్లలో జరుగుతూ వచ్చినాయి. 48వ గుడారాల పండుగ ఎక్కడ జరుగుతుందండి చెప్పాలి? ఎక్కడ జరుగుతుంది? ఈ స్థలం అందు. Praise the Lord. ఈ స్థలము మన సొంత స్థలము, మన సొంత స్థలంలో జరగబోతున్నాయి. డేట్లు వచ్చేసి మార్చి 6వ తారీఖు, 6, 7, 8, 9 ఈ తేదీల్లో మరి గుడారాల పండుగ మన సొంత స్థలంలో జరుగుతుంది. సో మేము రీసెంట్గా మాట్లాడుకున్నాం, సేవకులు ఏమైనా మాట్లాడుకుని ఉంటే మనం దూరం వెళుతున్నాము, జనాలకంతా తెలియాలి, మనం చాలా పబ్లిసిటీ చేయాల్సి ఉంటుందని మేము చాలా మాట్లాడుకున్నాం. అంటే అంత ఈజీ కాదు కదండి, ఇప్పటివరకు అన్ని సంవత్సరాలు అక్కడ ఉండి ఒకసారి ఇక్కడికి రావాలంటే చాలా చాలా విషయాలు మేము డిస్కస్ చేసుకుంటుంటాం, ఆలోచిస్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం. అనుకున్నాం ఇప్పటి నుండే మనం పబ్లిసిటీ చేయాలని అనుకున్నాము. ఎన్నో డౌట్స్, ఎన్నో కన్ఫ్యూషన్స్ కూడా ఉండేది. కానీ ఈరోజు ఆ కన్ఫ్యూజన్ అన్నిటికీ దేవుడు ఒక ముగింపు పలికాడండి. మా విశ్వాసాన్ని కూడా దేవుడు బహుగా బలపరిచాడు. జస్ట్ ఒక వాయిస్ మెసేజ్ అండి, జస్ట్ ఒక వాయిస్ మెసేజ్కి మీరు అందుకొని, మరి ఎవరి ద్వారా అందుకున్నారో, ఎవరు తెలియచేశారు, గుంపులు గుంపులుగా వచ్చారు. చాలా సంతోషకరమైన విషయం. ఇక గుడారాల పండుగ గురించి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము చేసే పబ్లిసిటీ కన్నా మీరు చేసే పబ్లిసిటీ ఎక్కువగా ఉంటుంది. Praise Lord. ఫోన్లు తెచ్చుకున్నారుగా, ఫోన్లు తెచ్చుకున్నారు, పిచ్చి పిచ్చిగా ఫోటోలు దిగేయండి ఇక్కడ, దాన్ని స్టేటస్లో పెట్టేయండి, ఆ తర్వాత ఫేస్బుక్లో పెట్టేయండి, గుడారాల పండుగ స్థలం ఇక్కడ అని చెప్పి ఫుల్ పబ్లిసిటీ మీరే స్టార్ట్ చేయాలి. ఇక ఒక యూదును ఒకని చెంగు పట్టుకుని 10 మంది వస్తారని బైబిల్లో రాయబడింది. ఆ వాగ్దానాలు నెరవేరాలి. మీరు 48వ గుడారాల పండుగ వచ్చేటప్పుడు ఒక్కొక్కరు 10 మందిని తీసుకురావాలి. Praise Lord. Pastor గారండి, ఒక 100 మందిని తెస్తే ఏమైనా ఇబ్బంది అని అడుగుతారేమో, ఏమి ఇబ్బంది లేదు. Praise Lord. ఆ రోజులు 10 మంది వచ్చారు, ఇప్పుడు మేము 100 మందిని తేవాలనుకోండి. ఇప్పటికీ కొంతమంది ట్రాక్టర్లు వస్తూనే ఉన్నారు. ఇంకా గోరంట్లు నేను ఇప్పుడే ఫోన్ చేస్తానండి, ఇంకా అక్కడ జనాలు గుంపులు గుంపులుగా బస్సులేక వస్తూనే ఉన్నారు. ఇక వస్తూనే ఉన్నారు. సో గుడారాల పండుగ 48వ గుడారాల పండుగ మార్చి నెల 6, 7, 8, 9 తేదీలో అద్భుతంగా జరగాలి. వాతావరణం దేవుడు అనుకూలపరచాలి, సమస్తాన్ని సమకూర్చాలి అండ్ అన్ని పర్మిషన్స్ రావాలి. ఆ తర్వాత పబ్లిసిటీ కూడా అంతా దేశమంతా చెప్పుకునేటట్లు, ప్రపంచమంతా చెప్పుకునేటట్లు మహిమ కలిగిన కార్యాలు ప్రభు ఈ ప్రాంతాల్లో జరిగించునుగాక, జరిగించునుగాక. అండ్ ఈ రోజు నుండి, ఈరోజు తేదీ ఎంత? నవంబరు 25వ తారీఖు. ఈ రోజు నుండి మార్చి 6వ తారీఖు వరకు మీరు పబ్లిసిటీ చేస్తూనే ఉండండి, అందరికి తెలియచేస్తూనే ఉండండి. ఏదో ఒక సందర్భంలో ఈ గుడారాల పండుగ ఇప్పుడు జరిగిన ఫాస్టింగ్ ప్రేయర్ వివరాలు కావచ్చు అండ్ మీటింగ్స్ గురించిన వివరాలు కావచ్చు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ స్టేటస్లో పెట్టి మీకు తెలిసిన వాళ్ళందరికీ, వాళ్ళు విసిగిపోయి రావాలి. ఇంకా ఈడు మనల్ని వదిలేటట్లేడురా బాబు అని అట్లా రావాలి. అట్లా పబ్లిసిటీ చేయండి, తెలియని వాళ్ళందరికీ తెలియచేయండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియచేయండి, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు అడిగి తెలుసుకోండి. సమాజముగా రండి, కుటుంబాలు కుటుంబాలుగా రండి. ప్రభు మీ జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించునుగాక. ఇప్పుడే మనం వరకు ఈరోజే సాధ్యమైనంతవరకు ఈరోజు మరి ప్రార్థన చేసి ప్రారంభిస్తాం. త్వర త్వరగా అన్ని పనులు చేయడానికి ప్రయత్నిస్తాము. ప్రార్థన చేయండి, దేవుడు అన్నిటిని అనుకూలపరచాలి. మనం అనుకుంటే జరగదు, దేవుడు అనుకోవాలి. మనం చెప్తే జరగదు, దేవుడు సెలవివ్వాలి. దేవుడు మేలు కలుగుట కొరకే సమస్తం సమకూడి జరుగులాగిన దేవుడు సహాయం చేయనుగాక. సో ఈ ఆఖరి ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత దైవ సేవకులు రాజన్న గారు కొన్ని మాటలు మనకు తెలియచేస్తారు. ఆ తర్వాత వెస్లన్న కూడా కొన్ని మాటలు చెప్తారు. అది అయిన తర్వాత ఆఖరి ప్రార్థన చేసుకొని అక్కడ శిలాఫలకం ఉంచాం, అక్కడ వెళ్ళి మనం అందరం ఆ స్థలానికి వెళ్తాం. ప్రేయర్ చేసి ఆ రాయిని లేకపోతే ఈ స్థలాన్ని దేవునికి మనం ప్రతిష్ఠించబోతున్నాం. ఆ తర్వాత భోజనం చేసుకుని ఎవరికి వాళ్ళు సెలవు తీసుకోవచ్చు. Praise the Lord. దయచేసి అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. గుడారాల పండుగ కోసం, 48వ గుడారాల పండుగ కోసం, 48వ అంతర్జాతీయ గుడారాల పండుగ మన సొంత స్థలంలో మనం రేపు మార్చి నెల జరుపుకోబోతున్నాం. 6, 7, 8, 9 తేదీలో. అందరూ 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 మోకరించండి, చేతులెత్తండి, చెప్పండి, తేదీలు కూడా చెప్పండి. మార్చి నెల సహాయం చేయండి ప్రభా. మొట్టమొదటిసారిగా స్వామి ఈ 48వ గుడారాల పండుగ ఈ స్థలములో జరగబోచు ఉండగా దేవా మీరు మహిమతో దిగిరండి ప్రభువా, మహిమతో దిగిరండి ప్రభు, మహిమతో దిగిరండి ప్రభువా. ఆటంకాలని తొలగించండి. స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. జాన్ పాల్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ చేతులెత్తి దేవా మహిమగా మహిమగా మార్చండి, మహిమగా మార్చండి. Thank you Jesus, హల్లెలూయా. 48వ అంతర్జాతీయ గుడారాల పండుగ మార్చి నెల 6, 7, 8, 9 తేదీలు జరగబోతుండగా సమస్తాన్ని దేవుడు సమకూర్చి అద్భుతంగా జరిగించేటట్లుగా ప్రార్థన.
చేయండి, చేయండి, చేతులెత్తి బిగ్గరగా ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారి సర్వశక్తిగల దేవా, కృప చూపించండి. మీ పరిశుద్ధమైన బాహుని ఈ స్థలమందు చాపండి ప్రభువా. మీ మహిమతో నింపండి యేసయ్యా అని ప్రార్థన చేద్దాం.
కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా యేసయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. మరోసారి తండ్రి, మీ బిడ్డలుగా మేమందరం ఏక మనసుతో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. జరగబోతున్న గుడారాల పండుగలను ప్రభువా మీరు ఆశీర్వదించండి. మార్చి నెల 6, 7, 8, 9 తేదీలు జరగబోతున్న గుడారాల పండుగలకు అన్ని అనుకూలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మిమ్మల్ని ప్రేమించే వారికి ప్రభువా మేలు కలగటం కోసం సమస్తము సమకూర్చే దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. వాతావరణ విషయంలో కార్యాలు చేయండి తండ్రి, పర్మిషన్ విషయంలో కార్యాలు చేయండి ప్రభువా, పబ్లిసిటీ విషయంలో కార్యాలు చేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రతి ఆటంకాల్ని తొలగించండి యేసయ్యా, మీకు స్తోత్రాలు. ప్రార్థనలు ఆలకించే దేవా మీకు స్తోత్రం నాయన. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా మీరు చేస్తారు కనుక మా ముందున్న గుడారాల పండుగల విషయంలో ప్రభువా ప్రతి విషయాన్ని మీకు అప్పగించుకునుచున్నాం యేసయ్యా. సేవకుల ప్రార్థన, విశ్వాసుల ప్రార్థన, పరిశుద్ధుల ప్రార్థన, మా అందరి ప్రార్థనలు మీరు ఆలకించి మా ముందు జరగబోతున్న గుడారాల పండుగల్ని మునుపటి కంటే అధికంగా, అత్యధికంగా ప్రభువా అద్భుతంగా జరిగించి దీవించి కృప చూపించి మీరు మాత్రమే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రభు కార్యం చేయలాగిన చేతులెత్తి బిగ్గరగా స్తోత్రాలు చెప్పండి.